అంటున్నారు. మరి పరిస్థితి ఏంది? రైతులతో మీరు మాట్లాడరు కదా, ఏమంటున్నారు రైతులు?
రైతులకు మొదటి నుంచి అన్ని రకాలుగా మోసం జరుగుతుంది. ఇందాక రైతులే చెప్తున్నారు, మాకు జగన్మోహన్ రెడ్డి ఉండే 5 సంవత్సరాలు మంచి రేట్లు ఉన్నాయి, రేట్లు లేకున్నా కూడా మాకు ఎంత ఖర్చు అవుతుందో దానిపైన ఇంకా కొంత వేసి కొనడం జరిగిందని చెప్తున్నారు. అదే కాకుండా ఈరోజు ఉల్లి రైతుల గురించి ఏమాత్రం ఆలోచించలేదు. మేము మార్కెట్ ఆడిపోయి మా పార్టీ నాయకులందరూ పోయి ఆడ గలాటా చేసిన తర్వాత 1200 ఇస్తామన్నారు. 1200 కూడా సరిపోదు, క్వింటాలకు కనీసం 2500 కావాలని అడిగితే దానికి పట్టించుకోలేదు. సరే, రైతులు ఎంతో కొంత చచ్చినోని పెళ్ళికి వచ్చిందే కట్నం అన్నట్టు రైతులు 1200 వచ్చినా ఏదో సగం అప్పన్న తిరుగుతుంది అనుకొని రైతులు ఏదో కొంత ముందరకు వచ్చి మొత్తం పీకేసుకుంటుంటే ఈరోజు 1200 కూడా లేదు, 20,000 ఇస్తాము ఎకరాకు అంటున్నారు. హెక్టార్కి 50,000, ఎకరాకు 1,00,000 నుంచి 1,50,000 వాళ్ళ ఖర్చు వస్తుంది. నువ్వు ఎకరాలో 100 క్వింటాలు వస్తే 100 క్వింటాలు కొంటే 1,20,000 అవుతుంది. అంటే 1,20,000 ఇవ్వడానికి తప్పించుకోవడానికి 20,000 ఇచ్చి వాళ్ళని మోసం చేస్తున్నావు. మళ్ళీ అచ్చెన్నాయుడు గారు ఏం చెప్తారు, వాళ్ళకు గవర్నమెంట్ కష్టాలలోనే వాళ్ళకు హెక్టార్కి 50,000 ఇవ్వడానికి చంద్రబాబు నాయుడు గారు పెద్ద మనసు చేసుకున్నాట. ఏమి హెరిటేజ్ అమ్మిస్తున్నాడా? హెరిటేజ్ మిల్క్ ఫ్యాక్టరీ అమ్మి రైతులకి ఇవ్వడంలే, రైతులు కట్టినటువంటి పన్నులలో నుంచి రైతులకు ఏమని అడుగుతున్నాం, అంతేగాని ఆయన హెరిటేజ్ అమ్మించన్నంత డ్రామాలు ఆడుతున్నారు. ఈరోజు కూడా మేము చెప్తున్నాం, మీరు హెక్టార్కి 50,000 ఇవ్వండి, తర్వాత ఏదైతే మీరు పంటకు 1200 క్వింటాలకు ప్రకటించినారో హెక్టార్కి 50,000 ఇస్తూ క్వింటాలకు 1200 చొప్పున మీరే కొనండి. అప్పుడు రైతుకు అంతో ఇంతో మిగలదు, కానీ అప్పుల పాల నుంచి బయటపడతాడు, వాళ్ళ కష్టం నష్టమవుతుంది అంతే. కాబట్టి ఇది మా డిమాండ్. ఇప్పుడు కూడా రైతులు చాలా ఇబ్బందులలో ఉన్నారు. 20,000 ఇచ్చి చేతులు దులుపుకోవాలనుకుంటే ఒప్పుకునేటువంటి పరిస్థితి లేదు. ఖచ్చితంగా మేము వెంట పడతాం. ఏమి పవన్ కళ్యాణ్ సినిమాకు 1000 రూపాయలు టికెట్ పెడుతున్నారు. 1000 రూపాయలు టికెట్ పవన్ కళ్యాణ్ సినిమాకు పెట్టినప్పుడు ఈడ 100 కేజీల ఉల్లిగడ్డకు 1200 వేయలేరా? ఒక మనిషి సినిమా చూస్తే 1000 1200 పెట్టారు. ఈడ 100 మందికి 100 కేజీలు తినొచ్చు. అంటే పవన్ కళ్యాణ్ సినిమా మీద ఉన్నటువంటి ఇంట్రెస్ట్, ధ్యాస రైతుల సమస్యల మీద, రైతుల గిట్టుబాటు ధర మీద లేదా మీకు? ఇది మాత్రం చాలా అన్యాయం. రైతుల ఉసురు కొట్టుకుంటారనే విషయాన్ని మర్చిపోకండి మీరు.
మీరు చెప్పండి, అంటే గిట్టుబాటు ధరను ఎత్తేసి.